కనపడకుండా ఉండాలి.
నా ఈ పక్క పెట్టినా, నువ్వు ఈ పక్క రా. చాలే. ఏ కాండ్రా దోలు.
కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి, వాళ్ళకి ఊపిరి ఆడుతుంది. అది
మనం కార్లో మాట్లాడుకునేది కదా, కార్లో మాట్లాడుకునే
మీకు బాటిల్స్ కావాలా? రఫ్ బాటిల్స్ కావాలా?
గ్లాస్ గ్లాస్ గ్లాసు అక్కడ ఇక్కడ ఎందుకు వచ్చావు?
వాళ్ళు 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 చెప్పారు కదా.
అక్కడ పోరా. యాడికి వచ్చినావు? యాడికి వచ్చినావు? ఏ స్కిట్ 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 తాతయ్య, ఇక్కడ రా, ఇక్కడ రా. నువ్వు యాడికి పోయినావు? ఇక్కడ రారా.
ఏమని చెప్పు?
దిగు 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 దిగు.
ఒక చిన్న స్కిట్. ఇప్పుడు లోకంలో ఉన్నటువంటి ఒక తాగుడుబోతు ఎలాగా విన్నాడో వాక్యము, ఎలాగా మారు మనసు పొందినాడో, ఒక చిన్న పాప ద్వారా మారు మనసు పొందుతాడు. బాబు ద్వారా, ఆ చిన్న బాబు ద్వారా మారు మనసు పొందుతాడు. పచ్చి తాగుడుపోతూ భయంకరమైనటువంటి ఆ వ్యక్తి. ఆ స్కిట్ను మనం ఇప్పుడు చూడబోతా ఉన్నాం.
ఏదో చెప్పు అందరికి.
కాబట్టి మీరు అందరి కళ్ళు ఉన్నాయి కదా, కళ్ళతో బాగా చూడండి, నోరు మాత్రం మూసుకోండి, సరేనా? కళ్ళతో మాత్రమే చూడాలి, నోరు మాత్రం తెరసద్దు. అరే నువ్వు కనపడకపోరా అనుకోరా,
ఏ నువ్వు ఏ కాని రాకురంట.
నువ్వు ఇటు పెట్టుకో రకరకాలుగా. ఇది పైకి చేయి ఒకటి ముడుచుకో. నీకు మైక్ హలో
హలో.
ఇప్పుడు నాకు ఇప్పుడు మైకే వస్తుంది కదా.
అది తీసుకో, బండి ఉండదు. అది తీసుకోండి. నీళ్ళు పోసుకోండి మళ్ళా.
ఏ అవసరం లేదులే, ఇక్కడ ఒక బాటిల్ ఉంది ఆడ మళ్ళీ.
మైక్ ఆన్ చేసిన, మైక్ ఆన్.
ఏయ్.
కేబుల్ కింద పడుకో.
ఏయ్
ఇద్దరు వస్తున్నారు ఇప్పుడు తాగుడుబోతులు. చూద్దాం. నగద్దు, కళ్ళతో మాత్రం చూడాలా, కళ్ళతో మాత్రం నగద్దు ఎవరు, సరేనా? రైట్.
జింగ్ చక జింగ్ చక జింగ్ చక జింగ్ చక జింగ్ చక.
జింగ్ ఏయ్ జింగు చక్క జింగు చక్క
రా మామ, ఎన్ని రోజులు అయిందిరా నిన్ను చూస్తున్నా బంగారు కాదా.
మామా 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 బాగుండవా మామా?
సూపర్ మామ, ఎన్ని రోజులు అయిందిరా వంద తాగే.
మామా కదా చూడు, కూర్చో, ఆడ కూర్చో, ఆడ ఆడ ఆడ. ఏ మెల్లగా కూర్చో.
స్టడీ స్టడీ స్టడీ.
అమ్మా మామా,
ఏంటో మామ, ఎప్పుడు చేసినా ఫస్ట్ తాగిన ఫీలింగ్ వస్తుందండి మామ.
మందులో ఉన్న అమృతం మామ ఇది.
అవునా మామ?
ఎప్పుడైనా చూసినావా?
ఎన్నిసార్లు తాగినా మందు అలాగే ఉంటున్నాను మామ. అయినా మామ ఎంతైనా ఈ మందు ముందేరా.
ఏంది మామా? మామా మామా ఏయ్ పట్టు పట్టు. అబ్బా
కింద పడిపోతుంది మామ.
అబ్బా ఏముంది మామ మందు?
సరే మామ, మరి అయ్యో అప్పుడే లేపేసావేట్రా, ఇంకెంత ఆగేస్తా నాకు.
మామ నేను తాగేసిన అంతే, నేనంతే. మామ కొంచెం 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 కొంచెమే
స్లో స్లో, కొంచెం కొంచెం తాగలరా.
మామ, చాలు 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 చాలు.
అది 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 అయినా తీసుకో తీసుకో చాలా.
అయ్యో లేదు లేదు లేదు, కొంచెమే కొంచెం. చాలు చాలు మామ.
ఓకే
చేర్స్ చేర్స్.
చేర్స్ మామ. మా అమ్మ మీ పిల్లోడు ఏం చేస్తున్నాడు రా?
మా పిల్లోడు బాగా చదువుకుంటాడు,
అయ్య బాబు, నీ శానిగాడి కొడుకు అంతకంటే చదివేస్తున్నాడా?
నీలాగేం కాదు మా కొడుకు బాగా చదువుకుంటాడు మామ.
మామ నేను డిగ్రీరా రే, డిగ్రీరా నేను.
దేంట్లో తాగే దాంట్లోనా
అంత మాట అంటారా నన్న? సర్లే సర్లే వెళ్దాం పద, ఇంకా ఎక్కువ అయిపోయింది, రేపు వేద్దాం మళ్ళీ ఫీలింగ్ రాదు.
మామ? నేను కూడా టెలి తాగేసినా.
ఏయ్ కంగ్రాచులేషన్ మామ.
మామ కాదు, మనము మెల్లగా అక్కడ అక్కడ పోదామా?
మెల్లి మెల్లిగా
అక్కడ నేనా మామ?
నువ్వు వెళ్ళు, నేను వెళ్తా ఉంటాను. మామ నువ్వు నన్ను హర్ట్ చేసే, నువ్వు నన్ను హర్ట్ చేసావు రే,
స్టాండర్డ్ స్టాండర్డ్ అయ్యో మామ మెల్ల పట్టుకో
లేచి పట్టుకోరా.
నాకు
హర్ట్ చేసావు నన్ను. నీ కొడుకు చదివాడే, నేను చదవలేదు ఎట్రా? లే లేరా.
మెల్ల అమ్మ చూడు అది స్టాండర్డ్ మామ, స్టాండర్డ్ the standard స్టాండర్డ్.
అయినా నేను హర్ట్ అయ్యాను మామ, నేను వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోరా.
చూడు, నువ్వు నా మాట విను, అర్థమైందా? నేను నా కొడుకుని విబిఎస్ పంపిస్తాను. నేను పోతాను విబిఎస్కి పంపే కొడుకుని పంపిస్తా.
ఏం చేస్తాడు రా డిబిఎస్కి వెళ్ళా చెప్పు,
నేను నేను మా కొడుకుని విబిఎస్కి పంపిస్తా, పంపిస్తా నేను అంతే.
ఏం చేస్తాడా? నువ్వు పంపించిన ఏం చేయలేడురా.
నేను పంపిస్తాను అంతే.
ఎలా?
ఒకరోజు అయిపోయింది. వారి ఇరువురు భయంకరంగా తాగుడుబోతులు. రెండో రోజు వారు మరలా ఒక స్థలంలో కలుసుకుంటారు. ఆ సందర్భాన్ని కూడా తండ్రి కొడుకు తండ్రి కొడుకు ఇప్పుడు కలుసుకుంటారు. ఆ సన్నివేశాన్ని మనం చూడబోతా ఉన్నాం ఇప్పుడు.
ఇస్తారా? రారా రారా.
Hello hello
Daddy daddy
ఏనా
కూర్చో.
డాడీ డాడీ నేను మా ఫ్రెండ్స్ వాళ్ళమ్మ అందరూ వీబీఎస్కి పోతుండు డాడీ. నేను పోతా డాడీ వాళ్ళమ్మడి.
వద్దులే నాన్న, ఎందుకు మనకు అవంతా.
నాన్న బాగుంటుంది నాన్న, అంగు అందరూ వచ్చి పాటలు బాగా చెప్తారు అన్న.
సరేలే పోలేనా పో.
నానా నానా అంకుల్ అంకుల్ అంకుల్
ఏమైంది?
అంకుల్, మా నాన్న ఏమో అయింది అంకుల్, పనుకున్నాడు, నాకేం అర్థం కావడంలో దగ్గుతున్నాడు అంకుల్. చూడ కొంచెం ప్రార్థన చేయండి అంకుల్ మా నాన్నకు.
అవునా, ఏమైంది ఏమైంది మీ నాయనకు?
ఏమో అంకుల్ చూడండి అంకుల్ ఎట్లా దగ్గుతున్నాడు, లేయడం అంటే లేయడంలే, కొంచెం ప్రార్థన చేయండి అంకుల్ మీరైనా.
ఏమైంది నాయనా నీకు?
ఎవరియా నువ్వు?
ఏమైందండి నీకు?
ఏ ఎవరు పో
దాన్ని కొడుకు వచ్చినాడయ్యా, ప్రార్థన చేయమన్నాడు.
నాన్న లేయి నాన్న, ప్రార్థన అంటే చేస్తారు.
ఏ పోయా స్వామి, నాకు ప్రార్థన ఏమొద్దు, నాకు మందు కప్తావా?
ఏమైందయ్యా నీకు? నీ ప్రాబ్లం ఏంది?
నాకు ఏం లేదు బా.
బాగాలేదని వచ్చినాడయ్యా మీ కొడుకు. ఏమైందయ్యా చెప్పయ్యా నీకు? ఏమైందయ్యా నీకు?
నాకు మందు ఇస్తే చాలు, నాకు స్వర్గం ఉంటుంది నేను మందు తాగితే.
అయ్యా వద్దయ్యా, మందు తాగొద్దయ్యా.
లేదు చాలు. సరే అరే ఎవరు నువ్వు?
నేను ఒక పాస్టర్ను, గిద్దలూరు బుజ్జిబాబును.
అమ్మా నాతో నీకేమన్నా పని చెప్పు.
లేదా మీ కొడుకు మా వీబీఎస్కి వచ్చినాడు,
చూడు నన్ను ఊరికనే సతాయిద్దు. పోయా స్వామి నైనా నిన్ను నిద్ర వస్తున్నావు చూడు.
బాగలేదయ్యా నీకు బాగలేదని బాబు ఏడ్చుకుంటూ వచ్చాను నా దగ్గరికి.
ఏ పోయా స్వామి, ఏ మౌలే వస్తున్నావా?
ఏం లేదయ్యా బాగలేదంట కదా నీకు, మీ కొడుకు వీబీఎస్కి వచ్చినాడు,
సరే ఏం చెప్పయ్యా? సరే చెప్పు, ఏం కావాలి నీకు?
నీకేం ఆరోగ్యం ఏం బాగలేదు,
నాకు అన్నీ బాగున్నాయి.
మళ్ళీ దగ్గుతా మరి బాగా దగ్గుతా ఉంటే దగ్గుతా ఉన్నావే
నాకు నా ఇష్టం. నీ ఏమి చెప్పు.
అయ్యా, నువ్వు ద నేను దగ్గుతా ఉంటే బ్లడ్ వస్తూ ఉంది,
ఏ నీకు నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందా? లేదయ్యా బ్లడ్ వస్తూ ఉంది చూడు, అంతా కారిపోతూ ఉంది.
సరే ఏ సరే ఏం కావాలి నీకు?
ప్రార్థన చేస్తాము, నీ రోగం బాగు చేస్తాడు దేవుడు యేసు ప్రభు.
నాకు వద్దులే ఏ స్వామి. ఎవరు? ఏ దేవుడు? ఏమోలే, ఎంత దూరం నుంచి వచ్చినావు, సరేలే చేసిపో.
మోకరించయ్యా నాతో పాటు ఒక మారరా.
ఏ నేను పడుకోలు పోయా.
సరే ఒక మాట నాతో పాటు చెప్పు. యేసు ప్రభా, గట్టిగా యేసు ప్రభా, నేను పాపిని, నా పాపములు క్షమించుము, నేను తెలియక ఎన్నో పాపాలు చేసిన,
యేసు ప్రభా, యేసు ప్రభా, నేను పాపిని, నా పాపాలు క్షమించు. నేను తెలియక ఎన్నో పాపాలు చేసిన,
ఎంతో తాగుడుపోతునైనా నన్ను క్షమించుమయ్యా.
ఎంతో తాగుడుపోతున్నాయి, నన్ను క్షమించమయ్యా.
నువ్వు క్షమిస్తావంట కదా,
నువ్వు క్షమిస్తావాట కదా,
నా రోగములు తీసివేయి, నా పాపమును తొలగించు, నీ బిడ్డగా చేసుకో.
నా రోగములు తీసివేయండి, నా పాపములు తొలగించు, నీ బిడ్డగా చేసుకో.
యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమెన్.
యేసు ప్రభు రావణ ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమెన్.
ఆమె. అయ్యా నిద్రపోయినాడు. అయ్యా రమేష్ అయ్యా బాగుందా?
ఏమియా? ఓ అమ్మా, బాగుండవా?
బాగుంది ఆరోగ్యము.
ఏమైంది?
నీకు బాగలేదని వచ్చినాం, ప్రార్థన చేసినాము.
సరే నేను పడుకోవాలి పో. నువ్వు ఇప్పుడు చెప్పు, మళ్ళీ ప్రార్థన నేను పోయి ప్రార్థన చేసిన తర్వాత ఏమైందో చూద్దామని.
కాబట్టి ఒక వీబీఎస్కి వచ్చినటువంటి ఒక చిన్న బాబు ఒక చిన్న బాబు ఆ వీబీఎస్లు నేర్చుకొని యేసు ప్రభు మా నాయన మారుస్తాడు, మా మా నాయనకు ఒక ఆరో ఆరో అనారోగ్యం చేత బాధపడుతూ ఉన్నాడు, తాగి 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 వచ్చి ఆరోగ్యం బాగాలేక ఉన్నాడని వీబీఎస్లో ఏదైతే విన్నాడో, ఆ వీబీఎస్లో ఏదైతే నేర్చుకున్నాడో తను పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సేవకుని చూసుకుని తీసుకో, అన్న అంకుల్ మా డాడీకి బాగాలేదు, మా డాడీ తాగి పడిపోయినాడు, దగ్గు వస్తూ ఉంది, బ్లడ్ వస్తూ ఉంది, ప్రార్థన చేయని ఈ చిన్న బాబు ఆ యొక్క సేవకుని తోలుకొచ్చి వాళ్ళ తండ్రికి ప్రార్థన చేసిన తర్వాత ఇప్పుడు ఆయన ఎంత బాగా అయినాడో మళ్ళీ చూద్దాం. ఒక్క రెండు నిమిషాలు ఉంది ఇంకా. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఆ వ్యక్తిని ఎట్లా బాగు చేసినాడో ఇప్పుడు ఆ వ్యక్తిని మళ్ళా అప్పుడు తాడుబోతుగా ఉన్నాడు, బట్టలు సరిగా వేసుకునేవాడు కాదు, మాటలు సరిగా వచ్చేది కాదు, తన జీవితం అంతా నష్టపోయేటువంటి వ్యక్తి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేసిన తర్వాత ఆ వ్యక్తి ఎట్లా బాగైనాడో మనం ఇప్పుడు చూద్దాం.
హలో.
చూడండి, ఆ మనిషిని ఇప్పుడు మనము చూస్తూ ఉన్నాం.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, యేసు నన్ను ముట్టినందునా, యేసు నన్ను ముట్టినందునా.
ఏ నాడో చూసినట్టున్నా. అరే ఏరు బాబు నువ్వేనా?
నేనే మచ్చా. బాగున్నావరా?
బాగున్నాను కానీ డ్రెస్ బాగాలేదేంట్రా?
ఏ మంచిగా ఉన్నా కదరా.
ఏంటిది మన అవతారం మించిన అవతారం అది.
నేను యేసుక్రీస్తు నమ్ముకున్నారా, నా జీవితం మారిపోయింది.
అవును, నీ కొడుకు ఈబీఎస్ అన్నావు, ఆడు కూడా మారిపోయినా.
వాని వల్లే నన్ను నేను మారినారా, నా కొడుకు వల్లే నేను మారినా.
ఏంటి నిషాన్ గడి నువ్వు కూడా మారిపోయావా?
ఇప్పుడు నీ కళ్ళ ముందే బైబుల్ తీసి చదువుతా నేను. దేవుడు ఆ జ్ఞాపక శక్తి నాకు ఇచ్చినాడు.
చదివే
నేనేమో మారినా, నువ్వు ఇంకా అట్లా ఉన్నావు. నువ్వు మారరా, దేవుని దగ్గర రారా.
డిగ్రీ చదివి నాకే బైబిల్ చదవరాదు, నా నీకొచ్చిందా?
దేవుడు నన్ను దేవుడు నన్ను మార్చినాడు రా, నువ్వు కూడా మారు, నా మాట నువ్వు.
అయ్యి ఏంట్రా మారేది ఎలా? సొల్లు కబుర్లు చెప్తానాక.
సరే దగ్గర రా చెప్తా,
ఏ
రారా దగ్గర రా. దేవుడు నా మాట నువ్వు, నువ్వు కూడా నాతో పాటే రేపు చర్చికి రా. చూడు, నువ్వు కూడా నాతో పాటు చర్చికి రా, దేవుడు నిన్ను కూడా మారుస్తాడు.
నా జీవితం ఎలా మారుస్తూ వస్తున్నావో నా స్నేహితుని జీవితం మారుస్తావని నేను నమ్ముతున్నాను. నీ కోరిక సిద్ధింపజేసిన యావత్తును సఫలపరుస్తానన్నావు. నా కోరిక నెరవేర్చు తండ్రి. నేను ఎలా మారినానో, నీ చెంతకు ఎలా వచ్చినానో నా స్నేహితుని కూడా అలానే తీసుకురామని ప్రార్థిస్తూ నిన్నే స్తుతి నిన్ను ఆరాధిస్తూ నా యేసుక్రీస్తు నామములో అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి.
ప్రభువా యేసయ్యా, నాకు ప్రార్థన రాదయ్యా, మత్తు మనిషినయ్యా. అయినా నా ఫ్రెండ్ గాడి కోసం ప్రార్థన చేసావయ్యా. నాకు బాధగా ఉంది. డిగ్రీ చదివాను, నిజానికి గాడు అంతలా అయ్యాడంటే నువ్వు నిజంగా గొప్ప దేవుడు అని నమ్ముతున్నానయ్యా. అయ్యా తాగుబోతున్నాయ్యా, మొండి మనిషినయ్యా, మనసు లేనున్నయ్యా. అయ్యా నన్ను కూడా క్షమిస్తావా అయ్యా? ఏసయ్యా దయచేసి దౌర్భాగ్యుడు కూడా క్షమించయ్యా.
బాబు
ఎవరయ్యా నువ్వు?
నా పేరు రంగడయ్యా.
అయ్యా
అయ్యా యేసుక్రీస్తు నన్ను కూడా మారుస్తాడు అయ్యా.
మారుస్తాడయ్యా. నీ స్నేహితుడు శ్రీనివాసుడు ఉన్నాడు కదా,
నేను తాగుబోతును, మందు లేకపోతే బతకలేనయ్యా.
నువ్వు ఎటువంటి వాడు అయినా యేసుక్రీస్తు క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. ఆయన ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు. ఎలాంటి పాపి అయినా, ఎలాంటి అలవాట్లున్నా, ఎలాంటి వ్యసనాలకు బానిసైనా ఒక చిన్న ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది. ప్రార్థన చేస్తాను. నీ స్నేహితుడు కూడా ప్రార్థన చేసింటే మారిపోయినాడు. వాళ్ళ పిల్లలు కూడా వీబీఎస్కి వెళ్ళి, గిద్దలూరులో వీబీఎస్కి వెళ్ళి వీబీఎస్లో లెసన్లు విని, ఆ యొక్క కథలు విని చిన్నబాబు తన తండ్రిని యేసు ప్రభు దగ్గర నడిపిస్తూ వచ్చినాడు. ఆ వ్యక్తి కూడా మారిపోయినాడు. ఇప్పుడు తాగుడుపోతున్న వ్యక్తి కూడా నీ స్నేహితుడు అతను అతను కూడా మారినాడు. నువ్వు కూడా మారు, ప్రభువును అంగీకరించు. చిన్న ప్రార్థన చేస్తాను నీ కొరకు కూడా. ప్రియ తండ్రి, రంగడిని బట్టి వందనాలు. దీన్ని కనికరించము. లోకంలో తాగుడుకు బానిసై చీకటి బంధకంలో నుంచి విడిపించి మంచి ఆరోగ్యం దయచే, రక్షణ దయచేయమని యేసు ప్రభు నన్ను వేడుచున్నాం తండ్రి, ఆమేన్. అయ్యా, రేపు ఆదివారం ఇక్కడ గిద్దలూరులో పాములపాడు రోడ్లో హెబ్రోను ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ దైవజనులు ఉంటారు. ప్రతి ఆదివారము, మంగళవారం, బేస్తవారము, శనివారం ప్రార్థనలు ఉంటాయి. మీరందరూ వచ్చి దేవుని వాక్యం వలన ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
సరేనయ్యా, దండాలయ్యా, ఖచ్చితంగా వస్తానయ్యా.
ఓకే ఓకేనయ్యా, ఓకే ఓకే Okay okay.
ప్రేస్తున్నానయ్యా.
అంతేనా? ఒక మాట చెప్పి
మీరు పిల్లలు చూడు, తాగుడు బోతులను కూడా మార్చినారు. ఎవరు? ఒక పిల్లోడు, చిన్న పిల్లోడు పోయి కదా, వాళ్ళ కుమారుడు చెప్తానే తాగుడు బోతులు కూడా మారాల మన ఊర్లలో, తాగకూడదు. ఎందుకు? దేవుణ్ణి ప్రేమిస్తే తాగుడు పోతనం కూడా పోతుంది. మీరు ప్రార్థించాలా, మీ తల్లిదండ్రులు కూడా చెప్పాలా, తీసుకురావాలి వీబీఎస్కు. రేపు ఎందరు వస్తారు, అందరూ పెద్దవాళ్ళని కూడా పిలుచుకురండి. మంచిది. ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేస్తాం. మోకరించండి త్వరగా మీ ప్రయాణం కొరకు. అట్లే బిస్కెట్ల బిస్కెట్ను రస రసన అదే అదే అక్కడే అక్కడేనా? ఇక్కడే ఇస్తారా? ఇక్కడే త్వరగా తీసుకొచ్చేయండి. పిల్లలకి పిల్లలకి ఇచ్చే బిస్కెట్ రసన రసన కూడా ఇస్తున్నారు, తెస్తున్నారు, మీ దగ్గరికి తెస్తున్నారు. పిల్లలు మోకరించినారా? మోకరించినారు, అయిపోయింది, వెళ్ళిపోయినారు. ఇంకా తాగుడుబోతులు మారిపోయినారు, అయిపోయింది. ఇంకా తాగుడుబోతులు ఏం చూస్తారు ఇక్కడ? అయిపోయింది, వాళ్ళు తాగుడుబోతులు మారిపోయినారు. చెప్పండి, యేసు ప్రభువా, ఈరోజంతా మీ సన్నిధి మాకిచ్చినందుకు వందనములు. ఎనిమిదవ పాఠములో మీరున్నందుకు వందనములు. నీ